వేసి ఉన్న రామారావుని వెంటనే, యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్న రామారావుని వెంటనే, వర్ధిల్లాలి సిఐటియు. అక్రమాల రామారావుని వెంటనే, అవినీతి అక్రమాల రామారావుని వెంటనే, గత 10 సంవత్సరాల నుండి వెంకటగిరిలో తిష్ట వేసి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న రామారావుని వెంటనే, అక్రమాల రామారావుని వెంటనే, ప్రజాధనాన్ని లూటీ చేస్తున్న రామారావుని వెంటనే, గత 10 సంవత్సరాల నుండి వెంకటగిరిలో తిష్ట వేసి ప్రజాధనాన్ని లూటీ చేస్తున్న రామారావుని వెంటనే, ప్రజాధనాన్ని లూటీ చేస్తున్న రామారావుని వెంటనే, వర్ధిల్లాలి సిఐటియు. చెత్త వాహనాల డ్రైవర్లకు జీవో నెంబర్ 36 ప్రకారం 24,500.
నా పేరు Vaddipalli Chengaiah, AP municipal workers and employees federation CITU Tirupati జిల్లా అధ్యక్షుడిని. గత 51 రోజుల నుండి వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు నిరసన దీక్షలు చేస్తూ ఉన్నారు. ఈ నిరసన దీక్షలు ఎందుకు చేస్తూ ఉన్నారంటే, ప్రధానంగా మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి 11 డిమాండ్స్ మీద 51 రోజుల నుంచి పోరాటం జరుగుతూ ఉంది. ఇక్కడ కమిషనర్ గారు ఒక సమస్య మాత్రమే పరిష్కారం చేశారు తప్ప మిగిలినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం కానటువంటి పరిస్థితి. కాబట్టి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి మిగిలిన 10 డిమాండ్స్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు అని ఆయన గత 10 సంవత్సరాల నుండి రాజకీయ పలుకుబడితో, ధనబలంతో వెంకటగిరిలోనే తిష్ట వేసి తన చేతివాటం చూపిస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నాడు. ఇది నిబంధనలకు విరుద్ధం. కాబట్టి రామారావు అని ఆయన్ని వెంటనే ఇక్కడి నుంచి బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ 51 రోజుల నుంచి నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ విషయంలో ఉన్నతాధికారులు వెంటనే జోక్యం చేసుకుని ఆయన గారి రాజకీయ పలుకుబడికి అలాగే ధనబలానికి స్వస్తి పలకాలని చెప్పేసి, చట్టం దృష్టిలో అందరూ సమానమే, చట్టాన్ని ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను. అలాగే జీవో నెంబర్ 36 ప్రకారం చెత్త వాహనాల డ్రైవర్లకు 24,500 రూపాయలు ఇవ్వాలి. ఈ చట్టం ప్రకారం, ఈ జీవో ప్రకారం రాష్ట్రం అంతా కూడా చెత్త వాహనాల డ్రైవర్లకు 24,500 రూపాయలు ఇస్తూ ఉన్నారు. కానీ వెంకటగిరి మున్సిపాలిటీలో ఇక్కడ అమలు జరగడం లేదు. కాబట్టి కమిషనరు ఇప్పటి వరకు దాని మీద స్పందించి వెంటనే ఈ టెక్నికల్ సమస్య అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ సమస్యని అధిగమించి వెంటనే 24,500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ 51 రోజుల నుంచి ఈ దీక్షలు జరుగుతూ ఉన్నాయి. చెత్త వాహనాల డ్రైవర్లకు రాష్ట్రం అంతా 24,500 ఇస్తుంటే వెంకటగిరిలో 21,000 రూపాయలు ఇవ్వడం ఏంటని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇది చట్టానికి విరుద్ధం, చట్ట వ్యతిరేకం. చట్టం అంటే రాష్ట్రం అంతా ఒకటే ఉండాలి, ఆ జీవో రాష్ట్రం అంతా ఒకటిగానే అమలు చేయాలి. కాబట్టి వెంకటగిరిలో ప్రత్యేకం ఏంటని చెప్పి అడుగుతాను. కాబట్టి ఈ వెంటనే జీవో నెంబర్ 36 ప్రకారం చెత్త వాహనాల డ్రైవర్లకు 24,500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే ఇప్పటి వరకు ఆప్కాస్లోకి ఎక్కించలేదు. రాజకీయ పలుకుబడి కలిగినటువంటి రామారావు ఇంతవరకు ఆప్కాస్లోకి ఎక్కించలేదు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఆప్కాస్లోకి ఎక్కించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ 51 రోజుల నుండి నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. అలాగే డైలీ వేజెస్ వాళ్ళని కొంతమందిని ఆపేశారు. ఎప్పుడో కరోనా సమయం నుండి పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఈ రామారావు గారు వాళ్ళని ఆపేసి ఈయన చేతివాటము, రాజకీయ పలుకుబడి కలిగినటువంటి అసలు పారిశుద్ధ్య పనులకు సంబంధం లేనటువంటి, అసలు ఈ మున్సిపాలిటీ కానటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈయన పనిలో పెట్టుకొని వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నాడో ఏంటో తెలియనటువంటి పరిస్థితి. వాళ్ళని ఎందుకు పెట్టుకున్నామని అడుగుతున్నాం మేము. ఇక్కడ డైలీ వేజెస్ పద్ధతిన కరోనా సమయం నుండి పనిచేస్తున్నటువంటి, పనిలో అనుభవం ఉన్నటువంటి వాళ్ళని డైలీ వేజెస్ పద్ధతిని పెట్టుకోకుండా ఎక్కడో ఏదో గ్రామంలో విలేజ్ ఈ మున్సిపాలిటీ కానటువంటి వాళ్ళని, పారిశుద్ధ్య పనుల్లో అసలు సంబంధం లేదు, అనుభవం లేనటువంటి వాళ్ళని ఎందుకు పెట్టుకున్నామని చెప్పేసి రామారావుని ప్రశ్నిస్తున్నాం. దీని మీద కమిషనర్ వెంటనే ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. రామారావు అని ఆయన యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నాడు, కార్మికుల మీద కక్షాదింపు చర్యలు పాల్పడుతా ఉన్నాడు, ఇట్లా రాజకీయ పలుకుబడికి తలొగ్గి ఆయన ఇష్ట ప్రకారం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోరు, ఆయన ఎందుకు పక్కన పెట్టరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కమిషనర్ గారిని. కాబట్టి కమిషనర్ గారు వెంటనే స్పందించి రామారావు మీద యాక్షన్ తీసుకోవాలి, పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే ఈ రామారావు దళితులంటే చులకనైనకి, దళితులంటే గౌరవం లేదు, దళితుల్ని కులం పేరుతో తిట్టడం, కులం పేరెత్తి మాట్లాడడం అనేక దఫాలు చేశాడు. అనేక సార్లు వెంకటగిరి పోలీసు వారికి రిపోర్ట్ చేసినాం. ఆ సమయంలో కొంతమంది పెద్ద మనుషులు వచ్చి మధ్యస్థాలు చేసి మేము ఇంక మీదట అలాంటి పొరపాటు చేయను, ఆ విధంగా మాట్లాడనని చెప్పేసి ఒప్పుకొని ఆ తర్వాత ఆ కేసుని ఆపడం జరిగింది, రిజిస్టర్ కానికుండా. కానీ అప్పుడు ఆగాం. ఇప్పుడు మళ్ళీ అదే పద్ధతుల్లో కార్మికుల్ని వేధింపులకు గురి చేస్తున్నాడు. ఒక దళిత కార్మికురాల్ని, దళిత కార్మికుల్ని నిత్యం వేధింపులకు గురి చేయడం అంటే అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కిందకే వస్తుంది. కాబట్టి ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసేదాకా మేము పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రామారావు గత 10 సంవత్సరాల నుంచి వెంకటగిరిలోనే తిష్ట వేసి ఉన్నాడు. ఈయన చేతివాటం అవినీతి అక్రమాలకి పాల్పడుతున్నాడు. అవినీతి అక్రమాలకి పాల్పడడం అంటే ఏసీబీ వారు జోక్యం చేసుకుని వెంటనే ఈయన గత 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బిల్లులు, ఓచర్స్ వీటన్నిటి పరిశీలన చేస్తే, వీటి మీద ఎంక్వైరీ చేస్తే ఈయన ఎన్ని కోట్లు తినేసి ఉన్నాడు అనేది అర్థమవుద్ది. కాబట్టి ఆ ప్రకారంగా ఏసీబీ వారు జోక్యం చేసుకుని ఈయన మీద కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఏసీబీ వారు వెంటనే జోక్యం చేసుకుని కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేయాలి. ఈయన అవినీతి బండారాన్ని అంతా కూడా బయట పెట్టాలని చెప్పి అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి ఆ రామారావు కోట్లాది రూపాయలు ఈ 10 సంవత్సరాల నుంచి తినేశాడు. ఆ డబ్బులన్నీ కూడా రిటర్న్ కట్టించాలని చెప్పేసి ప్రజాధనాన్ని 10 సంవత్సరాల నుంచి లూటీ చేస్తూనే ఉన్నాడు. దాని ఇట్లా ఈ విధంగా ప్రజాధనాన్ని లూటీ చేసేటటువంటి పనిలో ఉన్నారు. వీళ్ళంతా కుమ్మక్కైపోయి అవి ఆ పద్ధతిలో ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారు. కాబట్టి ఈ లూటీ చేసేటటువంటి రామారావుని లూటీ చేసేదానికి సహకరిస్తున్నటువంటి కోవాలని చెప్పేసి, అలాగే అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని రామారావుని వెంటనే బదిలీ చేయాలి, ఇక్కడి నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.